శుభం కరోతు కళ్యాణి, ఆరోగ్యం ధన సంపద. శుభం కరోతు కళ్యాణి, ఆరోగ్యం ధన సంపద. శత్రుబుద్ధి వినాశిని, శత్రుబుద్ధి వినాశిని, దీపం జ్యోతిర్నమోస్తుతే, దీపం జ్యోతిర్నమోస్తుతే.
మనలో ఉన్నటువంటి సారస్వతం ఏమిటి, ఇవన్నీ కూడా చిన్నగా తెలియాలి అందరికీ కూడా అన్న ఉద్దేశంతో చాలా సృజనాత్మకతతో కొన్ని సినిమాలు వస్తే బాగు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయబోతున్నాం మేమందరం. ఇది కేవలము ఇక్కడితో ఆగిపోయేది కాదు, అన్ని జిల్లాలలో రేపు ముంబైలో, ఢిల్లీలో, సూరత్లో కూడా ఇందులో సెలెక్టివ్ మూవీస్ని 12 మూవీస్ సెలెక్ట్ చేసి ప్రతి రాష్ట్రంలో కూడా ఈ సినిమాని ప్రదర్శించబోతున్నాను. మీ అందరికీ మనవి చేస్తున్నా. ఇవాళ ఈ కార్యక్రమానికి మా తెలుగు భాషకి ఒక చుక్కాని, మా అందరికీ ఎంతో స్ఫూర్తిదాయనటువంటి పద్మభూషణ్ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, అధ్యక్షులు విశ్వ హిందీ పరిషత్, వారు ఇక్కడికి అమెరికా నుంచి రావడం, తమ్ముడు నీకోసమే వస్తానని చెప్పి ఆయన రావడం మళ్ళీ ఈ కార్యక్రమానికి వారు ఇక్కడికి హాజరు కావడం, వారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ప్రతి తెలుగు మహాసభలకి మా వెనకాల ఉండేటువంటి గొప్ప వ్యక్తులు ఇద్దరు, వారు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, రెండోవారు మండలి బుద్ధప్రసాద్ గారు. వారి ఇద్దరు కూడా ప్రసాదులు కాదు, తెలుగు భాషకి ఒక ప్రాసాదంగా నేను భావిస్తాను. అలాగే సోదరులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు నా కుటుంబ సభ్యులు, వారి కార్యక్రమానికి రావడము, వారి బ్రదర్ ఆలపాటి రవి గారు నాట్స్ అనేటువంటి అమెరికాలో ఒక తెలుగు సంస్థకి ఫౌండర్ మెంబర్గా ఉండి, వ్యవస్థాపక సభ్యులుగా ఉండి తెలుగు భాషను ఎంతో గొప్పగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి వ్యక్తి ఆలపాటి రవి గారు. వారు వారి కుటుంబ సభ్యులు, ముఖ్యంగా సోదరి మా తేజస్విని గారు, చాలా వెరీ యంగ్, చాలా ఒక యువత, ఆవిడ సాంస్కృతిక మండలికి చైర్మన్ గా ఉండడం ఇది మన గట్టిగా ముఖ్యమంత్రి గారు.
ఒక తండ్రి లాంటి వాడు. ఈ రాష్ట్రంలోనే కాదు, యావత్ ప్రపంచంలో తెలుగువారిని వారందరూ కూడా గుర్తించుకోవాల్సినటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటే, ముందుగా మన మహనీయులు అన్న నందమూరి తారక రామారావు గారిని గుర్తించుకోవాల్సిన అవసరం. అంతకుముందు ఏ రకంగా ఉండేదో నాకైతే తెలియదు కానీ.
గారికి, కోన వెంకట్ గారికి, బివిఎస్ రవి గారికి, మనా చౌదరి గారికి, సుధాకర్ నాయుడు గారికి, దశరథ్ గారికి, సిరాశ్రీ గారికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున, అదేవిధంగా ముఖ్యంగా మా అన్నయ్య గజల్ శ్రీనివాస్ గారికి అందరికీ నమస్కారాలు. ఈ భాషని ఈ నేలపైకి కొత్త రూపంలో తీసుకెళ్లే నేటి తరం వారందరికీ మరొక్కసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరినీ ఒక్క ప్రశ్న అడుగుతాను. మీ అందరూ ఖచ్చితంగా అబద్ధం చెప్పకుండా నిజంగా నిజాయితీగా చేతులెత్తాలి, ముఖ్యంగా పిల్లలు. మీలో ఎంతమంది వేమన, సుమతి శతకాలు చదివారు? ఒక్కసారి చేతులెత్తారు. నిజంగా చేతులెత్తాలి. క్వశ్చన్స్ అడుగుతాను మరి.
విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు తెలుగు భాష గురించి మనందరం తెలుగు ఆంధ్రప్రదేశ్లో కూర్చొని మాట్లాడుకోవడం, దాని విశిష్టత గురించి పదే పదే చెప్పుకోవడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనం పుట్టింది పెరిగింది తెలుగు భాషతోనే. నేను ఒక ముస్లింగా అనేక సందర్భాల్లో తెలుగు మాట్లాడుతున్నప్పుడు నన్ను చాలామంది ముందుకొచ్చి ప్రశంసలు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ ఎక్కడ కూడా ఈ నేటివిటీ ఫీలింగ్ నేను ఎప్పుడు పోగొట్టుకోలేదు. నేను మాట్లాడినప్పుడు నా భాష నేను మాట్లాడుతుంటే వీళ్ళందరూ ఏంటి ఇట్లా పొగుడుతున్నారు అనుకుంటారు.